ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు పెద్దపల్లి జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పెద్దపల్లి పట్టణానికి చెందిన ప్రముఖ న్యాయవాది, ఎన్టీఆర్ సంఘం జిల్లా అధ్యక్షులు ఉప్పురాజు ఆధ్వర్యంలో అయ్యప్ప టెంపుల్ చౌరస్తాలో నిర్వహించిన ఈ వేడుకల్లో పలువురు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సంఘం జిల్లా అధ్యక్షులు ఉప్పురాజు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తెలుగు ప్రజల ఆత్మ గౌరవమని, ఒక కారణ జన్ముడని, పేద ప్రజల కోసం ఆయన చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు. అంతేకాకుండా సినీ కళామ తల్లి ముద్దుబిడ్డగా సినిమా రంగంలో తనదైన అద్భుతమైన నటనా శైలితో తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయ అరంగేట్రం చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. రానున్న రోజుల్లో ఎన్టీఆర్ ఆశయాల్ని కొనసాగిస్తూ భారతరత్న అవార్డు రావడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అభిమానులు శ్రీ ఏలువాక రాజయ్య, గోపగాని సారయ్య గౌడ్, ఎడెల్లి శంకరన్న, సయ్యద్ మస్రత్, బొడ్డుపల్లి శ్రీనివాస్, అక్కపాక తిరుపతి, భూతగడ్డ సంపత్, దొడ్డుపల్లి జగదీష్, నాగుల ఓదెలు, ప్రభాకర్, బొడ్డుపల్లి రమేష్, అశోక్, రంగిశెట్టి సుధాకర్, ఆసిఫ్, సలీం, కార్తీక్, కళ్యాణ్, వరాల గణేష్ మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పద్మశ్రీ డాక్టర్ అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దపల్లి పట్టణంలో అయ్యప్ప కూడలిలో అన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.
అన్న ఎన్టీ రామారావు ఒక పేద రైతు కుటుంబంలో జన్మించి ఉన్నత చదువులు చదివి ఏదైతే ఆనాడు సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం వచ్చినా బ్రిటిష్ ప్రభుత్వంలో అవినీతిని చూసి సహించలేక ఆ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఏదైతే కళ మీద మమకారం ఉండి ఆనాడు మద్రాసుకెళ్ళి ఎన్నో సాంఘిక జానపద పౌరాణిక చిత్రాలు నిర్మించి ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన మహానాయకుడు, కథానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. వారు అప్పటి నుండే పేదవాడికి కష్టాలు చూసిన మనిషి కాబట్టి అతడు ఎన్నుకున్న సినిమాలు కూడా పేదవాడి తరపున పోరాటం చేసే పాత్రలే ధరించి ఒక రాజకీయ చైతన్యాన్ని నింపిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తిని తీసుకొని తను మూడు వందల పైచీలకు సినిమాలు తీసి ఒక మంచి ధనవంతుడిగా కోట్లు సంపాదించి వైభవాలు చేసినా కానీ నన్ను ఇంతటి వారు చేసిన నా తెలుగు ప్రజానీకానికి వారు ఇచ్చిన ఈ యొక్క ఉన్నతమైన స్థితికి వారి యొక్క రుణం తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు రాజకీయాలు వ్యాపారాత్మకంగా మారి సామాన్యునికి అందుబాటులో లేకుండా ఉన్నవాడు ఉన్నవాడుగా, పేదవాడు పేదవాడుగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఏదైతే ఇక్కడ తెలుగువాడి ఆత్మగౌరవం అక్కడ ఢిల్లీలో తాకట్టు పెట్టి తెలుగువాడిగా గుర్తించక మద్రాసులోనే పిలువబడుతున్న సందర్భంగా ఆనాడు తెలుగువారికి ఎంత అవమానం జరుగుతుందో ఒక ఆత్మాభిమానం కొరకు పోరాడిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆనాడు అదే స్ఫూర్తితో ఆయన యొక్క పార్టీ పెట్టి, తెలుగుదేశం అనే పార్టీ పెట్టి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పార్టీ పెట్టినాక తొమ్మిది మాసాలకే ఎన్నడూ లేకుండా ప్రజల వద్దకే తను వెళ్ళి ఒక జన నీరాజనం అందుకున్న మహా వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ యొక్క స్ఫూర్తితోటి మన ప్రజలు ఇచ్చిన తొమ్మిది మాసాల్లోనే ఎన్నో పేద ప్రజలకు కావలసినటువంటి కూడు గూడు నీడ అనే ఒక కార్యక్రమం తీసుకొని పేదవాడికి సంక్షేమ కార్యక్రమంలో కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ పెద్దపీట వేసి పేదవాడికి ముఖ్యంగా వెనుకబడిన తరగతుల వారికి రాజకీయ చైతన్యాన్ని ఇప్పించి, అదేవిధంగా సమాజంలో మహిళలు సగభాగం కాబట్టి మహిళలు కూడా సమానత్వంగా ఉండాలని ఒక ఉద్దేశంతో ఆనాడు మహిళా రిజర్వేషన్ కూడా కల్పించి స్థానిక సంస్థల్లో కల్పించి ఈ రోజు మహిళలను కూడా ఉన్నత స్థితికి తీసుకొచ్చిన మహా నాయకుడు అన్న నందమూరి తారక రామారావు. వారు ఇచ్చిన స్ఫూర్తి, వారు ఆనాడు ఏదైతే ఒక సిద్ధాంతపరంగా ప్రగతి ఏదైతే సమాజానికి అవసరమైనటువంటి ప్రగతిశీల సిద్ధాంతాలతోటి మానవత్వం, సమానత్వం, సంక్షేమం, ఆత్మాభిమానం.